రోజు మన దేశ రాజధాని ఢిల్లీలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో బీసీ సెమినార్ నిర్వహించ నిర్వహిస్తున్న బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చిరంజీవులు గారికి మరియు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మధు మధుసూదనాచారి గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు వద్దిరాజు రవిచంద్ర గారికి, ఇంకా మిగిలిన పెద్దలందరికీ కూడా ఇక్కడికి వచ్చిన బీసీ అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనం బీసీ ఉద్యమం చేస్తూనే ఉన్నాము. కుల జనగణనలో కులగణన కూడా చేయాలని ఈరోజు ఇంకా ఎన్నో అంశాల మీద సెమినార్ నిర్వహించారు. ఎన్నో రాష్ట్రాల నుంచి చాలా మంది ఎంపీలు అందరూ వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒక మహిళగా నేను ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైతే మహిళా బిల్లు తెచ్చుకున్నామో బీసీలలో కూడా మహిళలు ఇప్పటి వరకు ఒక ఇద్దరో ముగ్గురో చట్టసభలలో వచ్చారు. బీసీ మహిళలకి అసలు ఎలాంటి ప్రాధాన్యత అనేది లేకుండా పోయింది. దయచేసి మన పెద్దలందరూ కూడా, మహిళలు కూడా బీసీలు బయటి బీసీ మహిళలు కూడా బయటికి వస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. అండ్ బీసీ మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చి రాబోయే చట్టసభలలో ఉత్సాహం ఉన్న వాళ్ళకి అవకాశం కల్పించి ఇంకా మీరందరూ సపోర్ట్ చేయాలని, దేశవ్యాప్తంగా కూడా బీసీలు ఓన్లీ ఓట్లు వేసి యంత్రాలుగానే పనికొస్తున్నారు. కానీ అంటే ఓట్లు ఎలక్షన్స్ వచ్చే వరకు మీకంటే గొప్ప వాళ్ళు లేరు అని చెప్తారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళని కానే వాళ్ళు కూడా ఉండరు. సో అదంతా కూడా బీసీ సోదరులు గ్రామ స్థాయి నుంచి ఆలోచించి మేము కూడా చట్టసభలలో ఉండాలి, మాకు ప్రాధాన్యత ఉండాలని ఆలోచించి ముందడుగేయాలని అందరం కలిసికట్టుగా పని చేస్తూ మన మనం అనుకున్నది సాధించాలని నేను విజ్ఞప్తి చేస్తూ thank you thank you so much. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.